పల్నాడు జిల్లా పిడుగురాళ్ల పట్టణంలో జరుగుతున్న మున్సిపల్ కార్మికుల నిరవధిక సమ్మెకు వైసీపీ సభ్యుడు చింతలపూడి అశోక్ కుమార్ మద్దతు తెలిపి సమ్మెలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మంత్రి నారాయణ మంత్రిగా గుర్తించుకోవాలని హితవు పలికారు. సమ్మె చేస్తున్నప్పటికీ కూటమి ప్రభుత్వం పట్టించుకోకపోవడం సరైన పద్ధతి కాదన్నారు. సంక్షేమ పథకాలు అందేలా చూడాలని డాక్టర్ అశోక్ కుమార్ డిమాండ్ చేశారు.
వదిలేయటం అనేది చాలా బాధాకరం. మున్సిపల్ కార్మికులేమి వాళ్ళకేమి లక్షలకు లక్షలు కావాలని కానీ వాళ్ళ గొంతెమ్మ కోరికలు తీర్చమని కానీ ఏమీ డిమాండ్ చేయట్లేదండి. వాళ్ళకి కావాల్సినటువంటి బేసిక్ రిక్వైర్మెంట్స్ని ఫుల్ఫిల్ చేయమని మాత్రమే అడుగుతున్నారు. ముఖ్యంగా వాళ్ళకి జీవో నెంబర్ 36 ప్రకారం ఏదైతే శాలరీ ఇస్తాను అన్నారో అది ఇవ్వకుండా కేవలం 13,000కే కన్ఫైన్ అయ్యి ఇవ్వాల్సిన శాలరీ ఇవ్వకుండా ఇబ్బంది పెడుతున్నారు. దాన్ని పెంచమని మాత్రమే వాళ్ళు అడుగుతున్నారు. దాంతోపాటు వాళ్ళకి ప్రభుత్వ పరంగా చాలామందికి అందుతున్నటువంటి ప్రభుత్వ సంక్షేమ పథకాలు మాకు కూడా అందాలి అన్న కోరిక మాత్రమే కోరుతున్నారు. ఎంతో మందికి ఇప్పుడు మీరు చూసుకున్నట్టయితే ఇప్పుడు ప్రభుత్వం తరపున అందించేటటువంటి తల్లికి వందనం కానివ్వండి, ఇక ఏ స్కీమ్ అయినా ఎన్నో లక్షాధికారులకి కోటీశ్వర్లు కూడా అందిస్తున్నారు. ఇలాంటి నిరుపేదలకు అందించడంలో ఎందుకు ప్రభుత్వం అశ్రద్ధ చేస్తుందో ఇప్పటికీ మాకు అర్థం అవ్వట్లేదు. దాంతోపాటు వీళ్ళు చేసేటువంటి పనిలో చాలా రిస్క్తో కూడుకున్నదండి. ఎంతో లోతులో ఉన్నటువంటి ఒక్కోసారి ఇబ్బందులు ఉన్నా కానీ లోతుల్లోకి దిగి వాటిని సరిచేయటం కానివ్వండి, ఎలక్ట్రికల్ వర్క్స్ కానివ్వండి, ఇవన్నీ కూడా వీళ్ళు చేస్తూ ఉంటారు. ఆ రిస్క్ను కూడా భరించి చేస్తున్నప్పటికీ కూడా ఇంతవరకు ప్రభుత్వం నుంచి స్పందన లేకపోవడం చాలా